ఫ్రెండ్స్, ఈరోజు brahmamudi సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. ఇవాళ ఎపిసోడ్లో ఊహించని పరిణామాలు చాలా జరిగాయి. ఒక పక్క హీరోలు తమ భార్యలకు సర్ప్రైజ్ చేయాలని చూస్తుంటే, మరో పక్క విలన్స్ ఏమో ప్రాణాలు తీయాలని స్కెచ్ వేస్తున్నారు. అసలు ఇవాళ ఏం జరిగిందో పిన్ టు పిన్ తెలుసుకుందాం. ఓకే, ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే రాహుల్ తనలోని అసలైన విషయాన్ని బయటపెట్టిండు. తన తల్లి రుద్రాణి చెల్లి రేఖతో కూర్చొని ఒక భయంకరమైన ప్లాన్ డిస్కస్ చేస్తాడు. రాహుల్ నమ్మకం ఏంటంటే, కుటుంబానికి ఇచ్చిన మాట కోసం కావ్య ఎంత దూరమైనా వెళ్తుంది. కాబట్టి కావ్యకి పుట్టబోయే బిడ్డ గనుక పోతే వంశోద్ధారకుడి కోసం కావ్య తన చేతులారా రాజ్కి రెండో పెళ్లి చేస్తుంది అని వాళ్ళ అమ్మకి నూరి పోసేసిండు. సో అలాంటి సిచ్యువేషన్ వస్తే రేఖని రాజ్కి భార్యగా సెట్ చేయాలనేదే రాహుల్ ప్లాన్. ఇది విన్న రేఖ, నా లైఫ్లో లైట్ వెలిగించావన్నయ్యా అని సంబరపడిపోతుంది. కానీ ఇది జరగాలంటే ముందు కావ్య కడుపులో ఉన్న బిడ్డ చనిపోవాలి. ఆ పాపం చేయడానికి రుద్రాణి అయితే సిద్ధపడిపోయింది. సో నువ్వు రాజ్ని చూసుకో, ఆ బిడ్డని నేను చూసుకుంటా అని ఆ కొడుక్కి అయితే మాట ఇచ్చేసింది. సీన్ కట్ చేస్తే గార్డెన్లో రాజ్ అండ్ కళ్యాణ్ చాలా ప్రశాంతంగా వర్క్ అనేది చేసుకుంటూ ఉంటారు. అక్కడికి వచ్చిన కావ్య అండ్ అప్పు వాళ్ళని చూసి మండిపడతారు. మాకేమో రెస్ట్ అనే పేరు చెప్పి ఇంట్లో బంధించేశారు, మీరేమో ఇక్కడ చిల్ అవుతారా అని కావ్య క్యూట్గా అడుగుతుంది. కాదు, గొడవ పెట్టుకుంటుంది. దానికి రాజ్ నవ్వుతూ, ప్రపంచంలో అందరూ పని తప్పించుకోవడానికి చూస్తుంటే మీరేంటి పని లేదని ఏడుస్తున్నారు అని సెటైర్ కూడా వేసేస్తాడు. సో వాళ్ళ గొడవని ఆపడానికి రాజ్ ఒక గుడ్ న్యూస్ అయితే చెప్తాడు. రేపటి నుంచి మీకు బోర్ కొట్టదు, ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, అదొక సర్ప్రైజ్ అని ఒక సస్పెన్స్ మెయింటైన్ చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత సీన్లో అర్ధరాత్రి రుద్రాణి ఫుల్ టెన్షన్ పడుతూ ఉంటుంది. అందరూ పడుకున్నాక రుద్రాణి తన ప్లాన్ అమలు చేయడానికి అర్ధరాత్రి దొంగచాటుగా బయలుదేరుతుంది. కానీ మెట్ల మీద దిగుతుండగా సడన్గా వాళ్ళ అన్నయ్య సుభాష్ కనిపిస్తాడు. ఆ టైంలో రుద్రాణి ఫేస్లో టెన్షన్ చూడాలి, దొరికిపోయాను అనుకుంటుంది. కాకపోతే అతను నిద్రలో నడుస్తున్నాడు అని అర్థం చేసుకొని ఓకేలే అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత బయటికి వెళ్ళాక ఆ పసరు మందు అమ్మేవాడిని కలిసి వాడు ఇచ్చిన మందు తీసుకుంటుంది. అయితే ఇది ఒక్కసారి కడుపులో పడితే పిండం పోవడం ఖాయం అని వాడు చెప్పగానే రుద్రాణి ముఖంలో క్రూరమైన ఆనందం అయితే కనిపిస్తుంది. ఆ విషయాన్ని చేతిలో పట్టుకొని కావ్య ఇది నీ దురదృష్టం అనుకుంటూ ఇంట్లోకి వెళ్ళిపోతుంది. అండ్ నెక్స్ట్ సీన్లో తెల్లారాక అందరూ బ్రేక్ఫాస్ట్ చేస్తుంటే సుభాష్ మాత్రం ఒక బాంబు పేలుస్తాడు. నేను రాత్రి సోఫాలో ఎందుకు పడుకున్నాను అర్థం కావట్లేదు అని చెప్పేసి అంటాడు. అది విని రుద్రాణి ఒక రకంగా చూస్తూ ఉంటుంది. రాత్రి తను బయటికి వెళ్ళడం ఆయనకి గుర్తుందేమో అని చెప్పేసి భయపడుతూ ఉంటుంది. కానీ సుభాష్కి అదేమీ గుర్తు లేకపోవడంతో రుద్రాణి ఊపిరి పీల్చుకుంటుంది. సో ఇదే టైంలో రాజ్ కళ్యాణి అందరికీ ఒక ఆర్డర్ వేశాడు. ఈరోజు ఎవరు ఆఫీస్కి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉండాలి అని అయితే చెప్తాడు. సుభాష్ ఏమో ఆఫీస్ ఎగ్గొట్టొచ్చు అని హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ మిగిలిన వాళ్ళంతా సర్ప్రైజ్ ఏంటా అని వెయిట్ చేస్తూ ఉంటారు. అయితే అసలైన సీన్ అనేది క్లైమాక్స్లోనే ఉంటుంది. అందరూ హాల్లో బిజీగా ఉండగా రుద్రాణి రేఖ సైలెంట్గా కిచెన్లోకి దూరిపోయి కావ్య రోజు తాగే పసరు మందు సీసాని బాగా వెతుకుతూ ఉంటారు. అది దొరకగానే నిన్న రాత్రి రుద్రాణి తెచ్చిన ఆ విషం లాంటి మందుని సీసాలో కలిపేస్తారు. రేఖ ఏమో ఎవరైనా వస్తున్నారేమో అని కొంచెం కాపలా కాస్తూ ఉంటుంది, భయపడుతూ ఉంటుంది. ఫైనల్గా అయితే అందులో కలిపేస్తుంది. అండ్ ఇది తాగితే కావ్య పని అయిపోయినట్టే అని ఫిక్స్ అయిపోతుంది. ఎవరికి అనుమానం రాకుండా బయటికైతే వచ్చేస్తుంది. సో ఇవాళ ఎపిసోడ్ అనేది దీంతో సమాప్తం అనేది అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు అసలు టెన్షన్ మొదలైంది. ఒక పక్క రాజ్ తన భార్యని సంతోష పెట్టడానికి ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేశాడు. కానీ రుద్రాణి ఏమో ఆ భార్య కడుపులో బిడ్డని చంపడానికి విషం కలిపేసింది. మరి ఆ మందుని కావ్య తాగుతుందా, లేక రాజ్ ప్లాన్ వల్ల ఆగిపోతుందా? అసలు ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ముందు మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే రేపటి ఎపిసోడ్ మీరు చూడొచ్చు మన ఛానల్లో. ఓకేనా? Thank you.